ఈ కెమెరా వచ్చేసి Hikvision smart hybrid light camera అండి. దీని వర్కింగ్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూడండి. ఏదైనా వెహికల్స్ కానీ మనుషులు కానీ ఆబ్జెక్ట్స్ కానీ డిటెక్ట్ అయితే ఇమీడియట్గా infrared night light black and వైట్లో నుంచి కలర్ ఇమేజ్ అయితే వచ్చేస్తుంది. ఈ లైట్ చూడండి ఎంత బ్రైట్గా వెలుగుతుందో. ఆబ్జెక్ట్స్ వెళ్ళిపోయిన తర్వాత, మనుషులు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇమీడియట్గా బ్లాక్ అండ్ వైట్గా మారిపోతుంది. ఏదైనా అన్నోన్ గెస్ట్ వచ్చినప్పుడు అయితే మనకి ఇమీడియట్గా వైట్ లైట్ అయితే వెలిగి వాళ్ళు దాన్ని చూసి అయితే భయపడి వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇది ఇది Hikvision smart hybrid light camera అండి. దీని ఇది వచ్చేసి ఐపీ సిక్స్టీ సెవెన్ వస్తుంది. అంటే వర్షంలో తడిసినా కానీ ఏం పాడవదు. అవుట్డోర్ కెమెరా ఇది. ఇన్బిల్ట్ మైక్ అయితే ఉంటుంది. డే అండ్ నైట్ కలర్ అయితే వస్తుంది. దీని మోడల్ నెంబర్ వచ్చేసి D S two C E one eight D zero T hyphen L F S three point six mm లెన్స్తో అయితే వస్తుంది. దీనిలో వచ్చేసి ఇన్ఫ్రారెడ్ లైట్ అప్ టు మనకి సిక్స్టీ మీటర్స్ వరకు అయితే పడుతుంది. అదే వైట్ లైట్ కూడా వచ్చేసి సిక్స్టీ మీటర్స్ పడుతుంది. దీని లక్స్ లెవెల్స్ వచ్చేసి జీరో పాయింట్ జీరో వన్. ఇది ట్వెల్వ్ వోల్ట్స్ పవర్తో పనిచేస్తుంది. Eight one five eight one zero milli amps అంటే వన్ యాంప్ కన్నా తక్కువ పవర్ తీసుకుంటుంది. లైట్ వెలిగినప్పుడైతే లైట్ వెలిగినప్పుడైతే నైన్ పాయింట్ ఎయిట్ what అయితే పవర్ తీసుకుంటుంది. అంటే మన ఎల్ఈడి బల్బులో ఉన్న లైటింగ్ అయితే ఉంది కాబట్టి. దీని బాక్స్ మీద ప్రైస్ వచ్చేసి four thousand four thousand nine hundred వరకు ఉంది. అంటే మార్కెట్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ తక్కువగా దొరుకుతుంది. బాక్స్ అయితే మనం ఓపెన్ చేసేద్దాం. బాక్స్లో వచ్చేసి మనకి ఒక యూజర్ మాన్యువల్ ఇచ్చారు, డ్రిల్ టెంప్లెట్ ఇచ్చారు, క్యామ్ ఉంది లోపల. వాల్ ఫిక్సింగ్ చేసుకుంటానికి మనకి మూడు మేకులు స్క్రూలు అయితే ఇచ్చారు. క్యామ్కి వచ్చేసి మూడు వైర్లు అయితే ఉన్నాయి, అవుట్పుట్ ఇన్పుట్ వైర్స్. క్యామ్ ఫ్రంట్లో వచ్చేసి మనకి ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి. తొమ్మిది ఎల్ఈడి లైట్స్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా ఫుల్ నైట్ కలర్ విజన్ కోసం అయితే ఈ లైట్స్ అయితే ఉపయోగపడతాయి. ఇటు వచ్చేసి కెమెరా లెన్స్ ఉన్నాయి, లెన్స్ మీద గ్లాస్ కూడా ఉంది. ఈ కింద వచ్చేసి మైక్ ఉంది. మైక్ మైక్ పైన మనకి బిల్ట్ ఇన్ కనపడకుండా ఇన్ఫ్రారెడ్ లైట్స్ కూడా ఉన్నాయి. వీడియో చివరి వరకు చూస్తే మీకు ఆ లైట్స్ ఎలా వెలుగుతున్నాయో చూడొచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి మూడు కేబుల్స్ అయితే ఇచ్చారు. ఈ మూడు కేబుల్స్ ఒకటి బిఎన్సి, ఒకటి D C D C power cable. B N C ఏమో వీడియో కోసం, డీసీ కేబుల్ వచ్చేసి పవర్ ఇవ్వటం కోసం. ఈ పక్కన వచ్చేసి క్యాప్ ఓపెన్ చేస్తే మనకి దీంట్లో చిన్న బటన్ అయితే ఉంటుంది. ఈ బటన్ ద్వారా మనం మోడ్ చేంజ్ చేసేసుకుని ఎనీ ఏ డివిఆర్కైనా సూట్ అయ్యేలాగా మోడ్స్ మార్చు, వీడియో ఫార్మేట్ అయితే మారుతుంది. మోడ్ మారి ఫార్మేట్ మారి ఆ వీడియో సిగ్నల్ అయితే మారి ఏ డివిఆర్కైనా కనెక్ట్ అవుతుంది అనమాట. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఒక స్క్రూ టైపు అడ్జస్ట్మెంట్ ఇచ్చారు. దీన్ని ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. సీలింగ్ మౌంట్ కానీ వాల్ మౌంట్ కానీ ఈ రకంగా అయితే చేసుకోవచ్చు. దీన్ని లూజ్ చేస్తే ఏ డైరెక్షన్ అయినా మనం డైరెక్షన్ తిప్పుకునే విధంగా మూడు యాంగిల్స్లో ఎటు కావాలంటే అటు తిప్పుకునేలాగా ఇచ్చారు. ఈ అడ్జస్ట్మెంట్ అయితే ఎలా చేసుకోవాలో చూడండి. మనం ఏ డైరెక్షన్ అయితే ఆ డైరెక్షన్ కావాలంటే తిప్పుకొని ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఎటు కావాలంటే అటు రొటేట్ అవుతుంది. ఇది రొటేట్ చేసుకుని ఫిక్స్ అయిన తర్వాత టైట్ చేసేసుకుంటే ఫిక్స్డ్గా అలా ఉంటుంది క్యామ్. క్యామ్కి అయితే నేను B N C connector, video connector connect చేసేస్తున్నా. పవర్ ఇచ్చేద్దాం, ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. క్యామ్ అయితే ఆన్ చేయంగానే ఇండికేటర్ లైట్స్ అయితే ఏమి ఉండవు దీంట్లో. క్యామ్ ఆన్ అయింది. డిస్ప్లేలో అయితే టీవీలో కానీ మానిటర్లో కానీ మనకి వ్యూ అయితే కనిపిస్తుంది. దీనికి ఒక న్యూస్ పేపర్ అయితే అడ్డం పెట్టాను. అడ్డం పెట్టగానే చీకటి పడిందని తెలుస్తుంది దాంట్లో ఉండే సెన్సార్కి. ఇక్కడ చూడండి, ఐఆర్ లైట్స్ అయితే మూడు ఐఆర్ లైట్స్, చాలా పవర్ఫుల్ లైట్స్ ఇవి. సిక్స్టీ మీటర్స్ వరకు అయితే ఈ లైట్స్ అయితే పడతాయి, ఇన్ఫ్రారెడ్ లైట్స్. చూడండి త్రీ లైట్స్ ఎట్లా వెలిగినాయో. అదే ఇది ఇన్ఫ్రారెడ్ మోడ్. ఇది ఈ ఇన్ఫ్రారెడ్ మోడ్లో ఈ లైట్స్ వెలుగుతున్నాయి. వైట్ లైట్ కూడా ఎలా వెలుగుతుందో, ఎంత బ్రైట్గా వెలుగుతుందో చూద్దాం. న్యూస్ పేపర్ అయితే అడ్డం పెడుతున్నా. అడ్డం పెట్టంగానే మనకి సెన్సార్స్ అయితే యాక్టివేట్ అయ్యి మనకి వైట్ లైట్ అయితే వెలుగుతాం జరుగుతుంది. చూడండి వైట్ లైట్ ఎంత బ్రైట్గా వెలుగుతుందో. నైట్ ఫుల్ కలర్ ఇమేజ్ కోసం అయితే ఈ వైట్ లైట్ బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా అప్ టు సిక్స్టీ మీటర్స్, అరవై మీటర్ల వరకు అయితే ఈ లైట్ పడుతుందండి. దీంట్లో వచ్చేసి మనకి త్రీ మోడ్స్ ఉంటాయి. White light mode, infrared mode, smart light mode. Smart లైట్లో ఏమో ఇందాక ఫస్ట్లో మీరు చూసినట్టు ఏదైనా ఆబ్జెక్ట్ డిటెక్ట్ అయినప్పుడు మాత్రమే అలా వైట్ లైట్ వెలుగుతుంది. కంటిన్యూస్గా వైట్ లైట్ అయితే పెట్టుకోవచ్చు. అదే కంటిన్యూస్గా ఇన్ఫ్రారెడ్ లైట్ కూడా పెట్టుకోవచ్చు.
ఈ మూడిట్లో ఆప్షన్స్ ఎట్లా చేంజ్ చేసుకోవాలనేది కంటిన్యూగా చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది. క్యామ్ అయితే తీసుకెళ్ళి బయట పెట్టాను, ఎట్లా ఉందో వ్యూ అయితే ఎలా ఉందో చూడండి. ఇది టీవీలో కాబట్టి మీకు అంత టీవీ రికార్డింగ్ కాబట్టి మీకు అంత బ్రైట్నెస్ కనపట్టలేదు ఇక్కడ. నాకైతే చాలా వ్యూ అయితే చాలా బాగుంది, చాలా బ్రైట్గా ఉంది. దీనిలో సెట్టింగ్స్ అయితే ఎలా చేయాలో, ఈ smart mode, I R mode, white light mode ఎట్లా కాన్ఫిగర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఉన్న జాయిస్టిక్ ఐకాన్ లాంటిది క్లిక్ చేసినప్పుడు మనకి ఇలా మెనూ అయితే ఓపెన్ అవుతుంది. ఈ మెనూలో మీకు ఇక్కడ ఐరిస్ అనే బటన్ ఉంటుంది. ఈ ఐరిస్ బటన్ నొక్కగానే మనకి ఆప్షన్స్ అయితే వస్తాయి డిస్ప్లేలో. ఇక్కడ లైట్ సెట్టింగ్స్ అని ఉంది కదా, ఈ లైట్ సెట్టింగ్స్లోకి వస్తే white light mode, white light ఉంది. పక్కకి జరిపితే మనకి స్మార్ట్ మోడు, ఐఆర్ మోడు కూడా వస్తాయి. పక్కకు నొక్కగానే చూడండి వైట్ లైట్ మోడ్లో ఇది స్మార్ట్ మోడ్, ఇది ఇది I R mode. White light mode మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, కంప్లీట్గా వైట్ లైట్ వెలగకుండా ఉంటుంది. అదేవిధంగా స్మార్ట్ మోడ్లో స్మార్ట్ మోడ్ ఆన్ చేస్తే ఇందాక ఫస్ట్ వీడియోలో చూపించినట్టు ఏదైనా మోషన్ డిటెక్షన్ ఉంటేనే ఆన్ అవుతుంది. ఇది కూడా ఐఆర్ లైట్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఐఆర్లో కూడా ఐఆర్ లైట్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ సెట్టింగ్స్ అయితే మనం చేసుకుని మనకి మూడు ఆప్షన్స్లో, కొంతమందికి వైట్ లైట్ వెలిగితే కంటిన్యూస్గా నచ్చదు, కొంతమందికి ఫుల్ కలర్ ఇమేజ్ ఉంటేనే నచ్చుతుంది. అట్లా మనకి ఏ ఆప్షన్ కావాలంటే ఈ మూడిట్లో సెటప్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఏ సెట్టింగ్ చేసినా లాస్ట్లో చివరి ఆప్షన్ సేవ్ అండ్ ఎగ్జిట్ ఉంది కాబట్టి అది క్లిక్ చేస్తేనే ఈ సెట్టింగ్స్ సేవ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి స్క్రీన్ రికార్డింగ్లో మీకు ఎప్పుడూ అంత క్లారిటీ రాదు. మామూలుగా అయితే చాలా బాగుంది కెమెరా. ఇక్కడ చూడండి, ఫుల్ కలర్ వ్యూలో వైట్ లైట్ మోడ్లో ఎట్లా ఉందో ఇక్కడ వ్యూ వచ్చేసి చూడండి. లాంగ్ డిస్టెన్స్లో ఈ కెమెరా బాగా ఉపయోగపడుతుంది. అదే ఇన్ఫ్రారెడ్ లైట్లో ఎట్లా ఉందో చూడండి, చాలా డిస్టెన్స్ ఉంది ఇక్కడ, దాదాపు వంద మీటర్ల పైన ఉంది. అన్ని ఇమేజెస్ అయితే ఇమేజ్ అయితే క్లా చాలా క్లారిటీగా ఉంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విజయవాడలో కనుక మీకు సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టలేషన్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఛానల్ డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఉంటుంది. వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి. Thank you very much.